నా పేరు డాక్టర్ వెంకటేశ్వర్లు. నాది masters from IIT Kharagpur and doctorate from NIT Andhra Pradesh. So నా చుట్టూ ఉన్న కొలీగ్స్ అందరూ కూడా దేశంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైన యూనివర్సిటీస్లో వాళ్ళు డాక్టరేట్స్, మాస్టర్స్ చేసి ఇక్కడికి వచ్చాము. ఇక్కడ ఆర్జీకేటీలో పేద పిల్లల కోసం ఒక సర్వీస్ అనే పద్ధతిలో అందరినీ కూడా ఇక్కడికి తీసుకురావడం జరిగింది. ఆ ప్రేరణతోనే, ఆ స్ఫూర్తితోనే ఇక్కడికి వచ్చి జాయిన్ అయ్యాం మేమందరం కూడా. మీ అందరికీ తెలుసు, సమాజంలో ఐఐటి, ఎన్ఐటీస్లో చదివిన వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుందని అందరికీ తెలుసు. అలాంటి ఒక ఉన్నతమైన భవిష్యత్తుని మేము వదులుకొని ఇక్కడికి వచ్చినందుకు అత్యంత దీనమైన పరిస్థితుల్లో ఇవాళ మేము ఈరోజు వచ్చి ఇలా మాట్లాడటం అనేది చాలా బాధాకరమైన విషయం. సో మా అందరికీ కూడా అంటే ఇప్పుడు ఇక్కడున్న AIIIT యాజమాన్యాన్ని గత 8 సంవత్సరాలుగా మేము రిక్వెస్ట్ చేస్తూనే ఉన్నాం, మాకు న్యాయం చేయండి, మమ్మల్ని తీసుకొచ్చిన విధానంలో మాకు ఏదైతే మీరు ప్రామిస్ చేశారో దాన్ని ఇంప్లిమెంట్ చేయమని చెప్పేసి ఎంతగానో మేము రిక్వెస్ట్ చేస్తున్నప్పుడు కూడా 8 ఏళ్ళుగా అమలు జరగలేదు. ఇకనైనా మరి ఈ వ్యవస్థ మీద మాకు మా యాజమాన్యం మీద మాకు నమ్మకాలు పోయాయి. పైనున్న వ్యవస్థ మీద మాకు ఆ నమ్మకం ఉంది. ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు మా సమస్యలను విని మా మానవతా దృక్పథంతో, ఎందుకంటే మానవత్వంతో మేము వచ్చాము పేద పిల్లలు సేవ చేయాలని, మాకు మానవత్వం కరువైన స్థితిలో ఉండి మేము అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాము, మాకు న్యాయం చేయాలని చెప్పేసి చేస్తారని చెప్పేసి ఆశిస్తున్నామండి. Thank you.